సినిమా సెలబ్రిటీలది లగ్జరీ లైఫ్, వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉండవనుకుంటారు చాలామంది. ఇది చాలా తప్పు. వారు కూడా మనుషులేగా, అందరిలాగే వారికి సమస్యలుంటాయి. అందులోనూ గంటల తరబడి కెమెరా లైట్ల ముందు, మేకప్, ఇతర కాస్ట్యూమ్స్తో ఉండే వారికి ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. ఈ క్రమంలోనే బాలీవుడ్లోనే స్టార్ హీరోయిన్ భూమి పడ్నేకర్ కూడా తన వింత సమస్యతో బాధపడుతున్నట్టు రివీల్ చేసింది. తనకున్న వ్యాధి గురించి సోషల్ మీడియాలో రాసుకొచ్చింది. ఎగ్జిమా అంటే వాడుక భాషలో తామర అనే వ్యాధితో బాధపడుతుందట భూమి పడ్నేకర్. ఇది 3 ఏళ్ల క్రితమే నిర్ధారణ అయిందని, తాను ఎక్కువగా ప్రయాణించినప్పుడు, పోషకాహారం తీసుకోనప్పుడు లేదా అధిక ఒత్తిడికి గురైనప్పుడు చర్మంపై దద్దుర్లు, విపరీతంగా దురదలు వస్తాయని భూమి తెలిపింది. దీనివల్ల తనకు చాలా అసౌకర్యంగా ఉంటుందని ఆవేదన వ్యక్తం చేసింది. ఈ సమస్య గురించి అందరికీ అవగాహన కల్పిస్తానని, అలా ప్రజలు దీనిని సకాలంలో అర్థం చేసుకొని చికిత్స పొందుతారని భూమి తన పోస్ట్లో రాసుకొచ్చింది. ఇక ఎగ్జిమాను ఆటోపిక్ డెర్మటైటిస్ అని కూడా పిలుస్తారు. దీని కారణంగా చర్మంపై దురద, పొడిబారడం, మంట, ఎర్రటి మచ్చలు వంటివి వస్తాయి. ఇది అంటువ్యాధి కాదు, అంటే ఇది స్పర్శ ద్వారా వ్యాపించదు. వైద్య నిపుణుల ప్రకారం శరీర రోగనిరోధక వ్యవస్థ అలెర్జీ కారకానికి అతిగా స్పందించినప్పుడు ఈ సమస్య వస్తుంది. నేషనల్ హెల్త్ సర్వీస్ ప్రకారం ఎగ్జిమా లేదా తామర అనేక కారణాల వల్ల వస్తుంది. పర్ఫ్యూమ్లు లేదా రసాయన ఉత్పత్తులను అధికంగా ఉపయోగించడం, దుమ్ము, వాతావరణంలో ఆకస్మిక మార్పులు, ఎక్కువ వేడి, అలాగే చెడు ఆహారపు అలవాట్లు, అధిక ఒత్తిడి, నిద్ర లేకపోవడం, ఇలా ఎగ్జిమా రావడానికి చాలా కారణాలున్నాయి. ఈ క్రమంలోనే భూమి పడ్నేకర్ కూడా విపరీతమైన ప్రయాణాలు, అనారోగ్యకరమైన ఆహారం, తీవ్రమైన ఒత్తిడుల కారణంగానే ఎగ్జిమా బారిన పడినట్టు తెలుస్తోంది.